హలో పిల్లలు, బాగున్నారా? ఇప్పుడు మనం మీకు ఒక మ్యాజిక్ చేసి చూపిస్తాను. ఆ మ్యాజిక్ ఏంటో చూస్తారా? ఇప్పుడు మనము ఒక ఏం తీసుకున్నాం చెప్పండి? ఒక నిమ్మకాయని తీసుకున్నాం కదా. దీన్ని మనము ఒక గ్లాస్లో నీటిని తీసుకుందాం. తీసుకొని ఏం చేస్తాము? ఈ నిమ్మకాయను దీంట్లో వేస్తాం. వేస్తే దీని యొక్క పరిమాణము తగ్గుతుందా, పెరుగుతుందా, లేక అదే విధంగా ఉంటుందా? ఏమైంది? నిమ్మకాయ పరిమాణం పెరిగింది. దీనికి కారణమేమిటో మీరు ఊహించగలరా? అలాగే మీకు మరొక ఉదాహరణను కూడా నేను చెప్తాను. ఎలాగా అంటే, ఏదైనా సరే ఒక గాజు దిమ్మెను తీసుకొని ఆ గాజు దిమ్మెను కొన్ని అక్షరాల మీద ఉంచినప్పుడు అక్షరాలు పెద్దవిగా కనిపిస్తాయి. గాజు దిమ్మె మన దగ్గర లేకపోతే గాజు గ్లాసులో నీటిని పోసి అక్షరాలను చూడవచ్చు. ఇప్పుడు మనం అది చూద్దామా? ఇప్పుడు మన దగ్గర కొన్ని అక్షరాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనము గాజు గ్లాసు వెనుక ఉంచుదామా? ముందు ఇక్కడ తీసుకున్న అక్షరాలను మనం చూడండి. ఈ అక్షరాలను గాజు గ్లాసు వెనుక ఉంచుతాం. ఎట్లా కనిపిస్తున్నాయి మీకు? పెద్దవిగా కనిపిస్తున్నాయి కదా. మామూలుగా చూస్తే చిన్నవిగా ఉన్నాయి. గాజు గ్లాసు వెనుక మనం ఉంచినట్లయితే అవి పెద్దవిగా కనిపించడం మనం చూడొచ్చు. దీనికి సరైన కారణము ఏమిటో మీరు ఊహించారా? అదేవిధంగా మీకు మరొక ఉదాహరణ కూడా నేను నిత్య జీవితంలో మీరు గమనించేది చెప్తాను. మనం ఒక పెన్సిల్ తీసుకున్నాం. ఈ పెన్సిల్ను మనము ఇక్కడ ఉన్న నీటిలో ఉంచి చూద్దాం.
పెన్సిల్ వంగినట్టు కనిపిస్తూ ఉంది కదా మీకు. ఇలా ఎందు ఇలా వంగడానికి గల కారణమేమి? ఇలా ఇలా వంగి ఉండడానికి గల కారణమేమిటో మీరు ఊహించారా? అదేవిధంగా నిత్య జీవితంలో మనము ఇలాంటి ఉదాహరణలు చాలా చూస్తూ ఉంటాం. దీనికి ప్రధాన కారణం ఏమిటి? ప్రధాన కారణం దీనికి మనకు కాంతి వక్రీభవనం. కాంతి వక్రీభవనం గురించి మనము గత తరగతుల్లో తెలుసుకొని ఉన్నాం. కాంతి వక్రీభవనము అంటే ఏమిటి మనము దాని గురించి చూద్దాం. కాంతి వక్రీభవనం అంటే కాంతి ఒక యానకము నుండి మరొక యానకములోనికి ప్రయాణం చేసేటప్పుడు దాని ప్రయాణ దిశ మారుతుంది. రెండు యానకాలను వేరు చేసే తలం వద్ద కాంతి ఈ విధంగా దిశ మారే దృగ్విషయాన్నే మనము కాంతి వక్రీభవనం అంటాం. అంటే ఇప్పుడు మనం చూసిన ఉదాహరణలు మనం పరిశీలించామంటే వాటిలో కాంతి వక్రీభవనము జరిగింది అనేది మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంతవరకు మనము సమతలాల మీద కాంతి ఏ విధంగా వక్రీభవనం చెందిందో మనకు తెలుసుకొని ఉన్నాం. ఇప్పుడు అలా కాకుండా కాంతి వక్రతలాల మీద వక్రీభవనం చెందినప్పుడు ఏ విధమైన ధర్మాలను పాటిస్తుందో మనము చూద్దాం. అంటే ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం వక్రతలాల ద్వారా కాంతి వక్రీభవనం గురించి తెలుసుకుంటాం. ప్రకృతి ఇంత అందంగా కనిపించడానికి ప్రధాన కారణం కాంతి. కాంతి ఒక్కొక్కసారి అది దాని ధర్మాలను, అది చేసే పనులను చూస్తే మనకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇప్పుడే మనం రెండు మూడు చూసాము, ఇక్కడ ప్రయోగాలు చూసాం. వాటిల్లో నిమ్మకాయ పెద్దగా కనిపించడం, పెన్సిల్ వంగి కనిపించడం, తర్వాత మనము అక్షరాలు పెద్దవిగా కనిపించడం, ఇలాంటి రకరకాలు మనము చూసాం. ఇలాంటివి ఎన్నో విషయాలు మనము ఈరోజు తరగతిలో మనం తెలుసుకుంటాం. ఇప్పుడు దీనిని మనము చెప్పడానికి, వక్రతలాల ద్వారా కాంతి వక్రీభవనాన్ని చెప్పడానికి మనం ఒక కృత్యాన్ని చేద్దాం. దానికన్నా ముందు అసలు వక్రతలాలు అంటే ఏమిటి అనేది మనం పరిశీలిద్దాం. ఇప్పుడు మనము వాచ్ మెకానిక్ వాచ్లో ఉన్న చిన్న చిన్న భాగాలను చూడడానికి ఒక ప్రత్యేకమైన భూతద్దాలను వాడుతూ ఉంటాడు. మీరు వాటిని గమనిస్తూ ఉంటారు. అదేవిధంగా రీడింగ్ గ్లాసెస్ను కూడా మీరు చూస్తూ ఉంటారు. చాలామంది చదివేయడానికి గ్లాసెస్ ఉపయోగిస్తూ ఉంటారు. ఈ గ్లాసెస్ను కూడా మీరు చూస్తూ ఉంటారు. వీటి యొక్క తలాలను మీరు ఎప్పుడైనా పరిశీలించి చూసారా? భూతద్దం యొక్క తలాన్ని ఎప్పుడైనా మీరు పరిశీలించి చూసారా? రీడింగ్ గ్లాసెస్ యొక్క తలాలను ఎప్పుడైనా మీరు పరిశీలించి చూసారా? మీరు పరిశీలించి చూసినట్లయితే ఇప్పుడు భూతద్దం చూడండి. ఈ భూతద్దము యొక్క తలాలు ఎలా ఉంటాయి? మధ్య భాగము మందంగా ఉంటుంది, అంచులు ఎలా ఉంటాయి? పలుచగా ఉంటాయి.
అంటే మీరు ఈ భూతద్దాన్ని ఒక్కదాన్నే కాకుండా మనము మనం వాడే కళ్ళజోడు, అంటే మన పెద్దవాళ్ళు ఎవరైనా చదవడానికి వాడే కళ్ళజోడులను కూడా మీరు పరిశీలించి వాటి యొక్క తలాలను గాన పరిశీలించినట్లయితే అవి ఎలా ఉంటాయి? తలాలను మీరు గమనిస్తే వక్రతలాలుగా ఉంటాయి. మనం అనుకున్నాం భూతద్దంలో మధ్య భాగం మందంగా ఉంటుంది, అంచులు పల్చగా ఉంటాయి అనుకున్నాం కదా. అలాగే కాకుండా మధ్య భాగం పల్చగా అంచులు మందంగా ఉండే అద్దాలు కూడా మనకు ఉంటాయి. అంటే ఇలా వక్రతలాల మీద కాంతి వక్రీభవనం ఏ విధంగా జరుగుతుంది అనే అంశాలను మనము పరిశీలిద్దాం. ఇప్పుడు వక్రతలాల ద్వారా కాంతి వక్రీభవనం చెందడానికి మనం ఒక చిన్న కృత్యాన్ని పరిశీలిద్దాం. వక్రతలాల ద్వారా కాంతి వక్రీభవనం చెందడానికి మనం ఇక్కడ ఒక గట్టి అట్టముక్క మీద నాలుగు సెంటీమీటర్లు ఉండేటట్లు ఒక బాణ బాణపు ఒక బాణపు రేఖను గీసాం. దీనిని మనం ఒక గాజు గ్లాసు వెనుక వైపు ఉంచాం. ఆశ్చర్యంగా బాణపు గుర్తు పరిమాణం తగ్గిపోయింది. అదేవిధంగా ఇప్పుడు ఇలా ఎందుకు తగ్గింది, దీనికి కారణమేమి? చూడండి, ఇక్కడ ఎందుకు ఇలా బాణపు గుర్తు పరిమాణం తగ్గిపోయింది అంటే కాంతి వక్రీభవనం చెందడాన్ని మనం ఇక్కడ పరిశీలించవచ్చు. మొదట కాంతి చూడండి, ఇక్కడ కాంతి మనకు ఎక్కడ ఎక్కడ గమనిస్తే కాంతి వక్రీభవనాన్ని మనం ఇక్కడ మనం అక్కడ పరిశీలిస్తే కాంతి మనకు మొదట గ్లాస్ మీద పడింది కదా, తర్వాత వక్రీభవనం చెంది అది ఎక్కడి నుంచి వస్తూ ఉంది, మళ్ళీ వక్రీభవనం చెంది చూడండి ఇక్కడ ఇక్కడ వక్రీభవనం చెందింది. వక్రీభవనం చెంది ఇక్కడ గాలిలో ప్రయాణం చేసింది. తర్వాత మళ్ళా తిరిగి ఇక్కడ ఉపరితలం మీద గ్లా గ్లా గ్లాస్ ఉపరితలం మీద పడింది, మళ్ళా వక్రీభవనం చెందింది, మళ్ళా తిరిగి గాలిలోకి వెళ్తూ ఉంది. అంటే ఇక్కడ పలుసార్లు వక్రీభవనం జరగడం వల్ల మనకు ఈ బాణపు గుర్తు చిన్నదిగా కనిపించింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇదే గాజు గ్లాసులో మనము నీటిని నింపుతాం. నీటిని నింపితే బాణపు గుర్తు ఎలా కనిపించింది? వ్యతిరేక దిశలో కనిపిస్తూ ఉంది. ఇలా ఎందుకు కనపడుతూ ఉంది అనేదాన్ని మనం పరిశీలించాలి. దీనిని మనము ఒక చిన్న ప్రయోగం ద్వారా మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనము ఒక బాణపు గుర్తును తీసుకున్నాం. ఇక్కడ ఈ బాణపు గుర్తును మీరు గమనిస్తే ఒక చిన్న ఒక నాలుగు సెంటీమీటర్లు ఉండే బాణపు గుర్తును మనం ఇక్కడ ఉంచాం. దీనిని నేను ఒక గాజు గ్లాసుకు వెనుక వైపు ఉంచుతాను.
ఎలా అనిపించింది? అది చిన్నదిగా అనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ చూడండి, పెద్దదిగా ఉంది. దీంట్లో ఉంచినప్పుడు చిన్నదిగా కనిపిస్తూ ఉంది. కారణం మీరు ఊహించి ఉన్నారు. ఇప్పుడు మనం దీన్నే దీని వెనక ఉంచుతాం. అరే, బాణపు గుర్తు దిశ చూడండి. నేను ఇక్కడ బయట చూడండి ఎలా ఉందో. గాజు దీని వెనక పెట్టినప్పుడు ఎలా ఉంది, దాని దిశను మార్చుకుంది. చూడండి ఇక్కడ ఎలా ఉందో, బయట చూడండి ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. బయట చూడ మనము గుర్తు చూడండి ఎలా ఉందో, దీని వెనకకు ఉన్నప్పుడు ఎలా ఉందో చూడండి. గమనించారా? దీనికి కారణం ఏమిటి? ఇలా జరగడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే ఇక్కడ మనము ఒక దీనికి ప్రధాన కారణము ప్రతిబింబము ఇక్కడ వ్యతిరేక దిశలో ఏర్పడుతూ ఉంది. మొదటగా మనము ఈ చిత్రంలో మీరు గమనించినట్లయితే కాంతి కిరణము మొదట గాజు గ్లాస్ మీద పడింది. అవి ఎక్కడ నుంచి బయలుదేరి నాభి బిందువు నుండి బయలుదేరి తిరిగి ప్రతిబింబాన్ని తలకిందులుగా ఏర్పరచడాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అంటే మొదటగా మనము గాజు గ్లాస్ తీసుకున్నాం అనుకోండి. గ్లాసు గాజు గ్లాస్ తీసుకున్నప్పుడు మనకు ఈ గాజు గ్లాసును అంటే కాంతి కిరణాలు మనకి ఎక్కడ పడ్డాయి? మొదట ఈ గాజు గ్లాస్ మీద పడి తిరిగి అవి వక్రీభవనం చెంది మరొక తలానికి మరొక తలం నుంచి బయటికి వచ్చి మనకు ప్రతిబింబము ఏమైంది, మనకు తలకిందులుగా పడింది. ఇలా తలకిందులుగా పడ్డానికి గల కారణం ఏమిటి అంటే ఈ గాజు గ్లాసు యొక్క వక్రీభవనము నీటి యొక్క వక్రీభవనము దాదాపు సమానం అనుకోవాలి మనం. అవి రెండు సమానం కావు, కానీ మనం ఇక్కడ దాదాపుగా సమానంగా ఉంటాయి కాబట్టి ఇదంతా కలిపి అంటే గాజు గ్లాసు నీరు ఇదంతా కలిపి మనకు ఒకే యానకంగా ఉంది అని మనము భావించాలి. అలా భావించినప్పుడు మనకు దగ్గరగా ఉన్న ఇక్కడ మనము పెట్టిన బాణపు గుర్తు వ్యతిరేక దిశలో కనపడడం మనం చూడవచ్చు. దాన్ని మరీ దగ్గరగా పెట్టామనుకోండి, మరీ దగ్గరగా పెట్టేస్తే మరీ దగ్గరగా మనం దాన్ని చూపిస్తే అదేం వ్యతిరేక దిశలో అనిపించదు మనకు. అనిపించిందా వ్యతిరేక దిశలో? చూడండి, నేను చాలా దగ్గరగా గాజుకు చాలా దగ్గరగా పెట్టాను, వ్యతిరేక దిశలో అనిపించిందా? అనిపించలేదే. అంటే మనం కనీసం కొంచెం దూరాన్ని మనం కొంచెం దూరం తీసుకెళ్ళాలి. కొంచెం దూరం తీసుకెళ్ళినప్పుడు చూడండి మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది అది వ్యతిరేక దిశలో ఉన్నట్లు. గమనించారా? ఇది మనము ప్రయోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్త కూడా. ఇప్పుడు మీరు గమనించాలి, ఎందుకు బాణపు గుర్తును చాలా దగ్గరగా పెట్టినప్పుడు అది వ్యతిరేక దిశలో కనిపించలేదు.
అదేవిధంగా బాణపు గుర్తును మనం కొంచెం దూరంగా పెట్టినప్పుడు ఎందుకు వ్యతిరేక దిశలో కనిపిస్తూ ఉంది అనేది మనం ఇక్కడ ప్రయో మనం చూపించిన కాంతి కిరణాల నుంచి చూసుకోవచ్చు. అంటే ఇక్కడ కాంతి కిరణము మొదట గ్లాసు ఉపరితలం మీద పడి అదేమవుతుంది, తిరిగి మనకు నాభి బిందువు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మనకు వ్యతిరేక ప్రతిబింబ వ్యతిరేక దిశలో ఉన్న బాణ గుర్తును మనకు ఏర్పరుస్తూ ఉంది. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ మనము ఈ దీన్ని గమనించినట్లయితే ఇక్కడ రెండు తలాలు ఉన్నాయి మనకు. ఇక్కడ వక్రతలం ఉంది, ఇక్కడ గాజు వక్రతలంలో ఉంది, ఇక్కడ గాలి ఉంది, ఇక్కడ నీరు ఉంది. ఈ రెండింటిని వేరు చేసేటప్పుడు కాంతి కిరణాలు ఏ విధంగా వెళ్ళి ప్రతిబింబాన్ని తలకిందులుగా ఏర్పరుస్తున్నాయో మనం ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా పిల్లలు, ఇప్పుడు మనం ఈ చిత్రంలో చూసినట్లయితే ఇప్పుడు మనము వక్రతలాల మీద వక్రీభవనం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనం ఒక వక్రతలాన్ని తీసుకున్నాం. ఈ వక్రతలం యొక్క మధ్య బిందువును మీరు గమనించినట్లయితే దాన్ని మనం ధ్రువం అంటాం. దాన్ని English లో పోల్ అని అంటాం కాబట్టి దాన్ని పి చేత మనం సూచించాం. ఇప్పుడు దీని గుండా ఏదైనా ఒక కాంతి కిరణం వెళ్తూ ఉంది అనుకోండి, అది ఎటువంటి విచలనాన్ని పొందకుండా నేరుగా వెళ్తుంది. అంటే కాంతి కిరణాలు ఒక యానకం నుండి మరొక యానకంలోకి వెళ్ళేటప్పుడు అవి వక్రీభవనం చెందుతాయని మనం అనుకున్నాం. కానీ ఇక్కడ ఈ వక్రతలం మీద పడినప్పుడు కూడా వక్రీభవనం చెందకుండా నేరుగా వెళ్తుంది. ఎందుకు ఇలా వెళ్తుంది? నేరుగా ఇలా వెళ్ళడానికి గల కారణం ఏమిటి అంటే ఈ పి ధ్రువం గుండా వెళ్ళేది మనకు నేరుగా వెళ్తుంది. తర్వాత ఇక్కడ సి అనే బిందువు ఉంటుంది, దీన్ని వక్రతా కేంద్రం అంటాం. దీన్ని వక్రతా కేంద్రం అని ఎందుకంటామంటే మనం తీసుకున్న ఇక్కడ ఈ భాగం, ఈ గోళాకార భాగం ఒక గోళంలో ఒక భాగం కాబట్టి ఈ గోళం యొక్క కేంద్రమే మనకి ఇక్కడ వక్రతా కేంద్రంగా ఉంటుంది. గమనించారా? ఇప్పుడు మనం ఈ కాంతి వక్రీభవనం దాని యొక్క విచలనాల గురించి పరిశీలిద్దాం. కాంతి గాలి నుండి గాజులేకి ప్రవేశ ప్రవేశిస్తుంది అనుకోండి, అప్పుడు ఏ విధంగా ఉంటుంది? ఈ చిత్రంలో మనము కాంతి గాలి నుండి గాజులేకి ప్రవేశిస్తూ ఉంది. అప్పుడు మీరు గమనిస్తే ఇది లంబానికి దగ్గరగా వంగింది. అంటే ఇక్కడ మనం ఒక లంబాన్ని గీచుకున్నాం, ఇక్కడ ఒక లంబాన్ని గీచాం. ఈ లంబానికి కాంతి కిరణం దగ్గరగా వంగడాన్ని మనం చూడవచ్చు. గాలి అనేది మనకు ఇక్కడ విరళ యానకం, గాజు అనేది మనకు సాంద్రతర యానకం. అంటే గాజు నుంచి గాలిలోకి ఇప్పుడు గాలి నుండి గాజులేకి కాంతి ప్రయాణం చేసేటప్పుడు అది లంబానికి దగ్గరగా వంగుతుంది అన్న విషయాన్ని మనము ఇక్కడ తెలుసుకొని ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు గాజు నుంచి గాలిలోకి వెళ్ళిందనుకోండి, అప్పుడు కాంతి ఏ విధంగా ప్రవర్తిస్తుంది అనేదాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఈ చిత్రంలో మీరు గమనించినట్లయితే గాజు నుండి గాలిలోనికి కాంతి ప్రయాణం చేస్తూ ఉంది. చేసేటప్పుడు అది చూడండి లంబానికి ఎలా ఉంది, లంబానికి దూరంగా వంగింది. అంటే కాంతి అనేది సాంద్రతర యానకం నుండి విరళ యానకంలోనికి ప్రయాణం చేసేటప్పుడు లంబానికి దూరంగా విచలనం పొందుతుంది. అంటే ఇక్కడ మనకు గమనిస్తే ఇది లంబం, లంబానికి ఇది దూరంగా విచలనం చెందడాన్ని మనం గమనించవచ్చు. అంటే రెండు సందర్భాలను మనం అర్థం చేసుకోవాలి. మొదట మనకు కాంతి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది? కాంతి మనకు విరళ యానకం నుంచి సాంద్రతర యానకంలోనికి వచ్చింది. సాంద్రతర యానకంలోనికి వచ్చేటప్పుడు అది లంబానికి దగ్గరగా వంగడం, అదే సాంద్రతర యానకం నుండి విరళ యానకంలోకి వెళ్ళేటప్పుడు లంబానికి దూరంగా వంగడం మనం ఇక్కడ గమనించాలి. ఈ రెండు సందర్భాలను మనము ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మ తిరిగి మనము నేర్చుకునే అంశాల్లో ఇవి ఉన్నాయి కాబట్టి వీటిని మనం ప్రత్యేకంగా గుర్తించాలి. తర్వాత అంశాన్ని మనం పరిశీలిద్దాం. ఇక్కడ మనము పి బిందువును గమనించాం, సి బిందువును గమనించాం. ఇప్పుడు ప్ర ఈ ప్రధానాక్షం గుండా వెళ్ళే కాంతి కిరణము ఎటువంటి విచలనం చెందకుండా వెళ్ళడాన్ని మనం గమనించాం. మనము ఇంతకు మునిపే అనుకున్నాం పీసీల గుండా వెళ్ళే ఈ రేఖను ప్రధానాక్షం అంటాము అని. పీసీల గుండా వెళ్ళే ఈ రేఖను ప్రధానాక్షం అంటాం. ఇది ఎటువంటి విచలనం లేకుండా వెళ్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, సి గుండా వెళ్ళే కిరణం కూడా ఎటువంటి విచలనం లేకుండా వెళ్ళడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. సి గుండా వెళ్ళేది అంటే మనం సి నుంచి ఒక లంబాన్ని ఒక వక్రతలం మీదకి గీసామనుకోండి, ఇక్కడ ఒక బిందువు ఉంటుంది. ఈ బిందువు నుంచి వచ్చే కిరణం కూడా సి గుండా వెళ్తుంది, ఎటువంటి విచలనం చెందదు. దీన్ని మనం స్నెల్ నియమము అంటాం. స్నెల్ స్నెల్ నియమం ప్రకారము మనం వక్రతలం మీద ఉన్న లంబం గుండా మనం ఏవైనా రేఖలు గీసినప్పుడు అవి ఎటువంటి విచలనం లేకుండా ప్రయాణం చేస్తాయి అనేది మనకు స్నెల్ నిలయం నియమం చెప్తుంది. అలాగే ఇక్కడ మీరు పరిశీలించినట్లయితే ప్రధానాక్షానికి సమాంతరంగా విరళ యానకం నుండి సాంద్రతర యానకంలోనికి ప్రయాణిస్తూ కుంభాకార తలంపై పతనం చెందే బిందువు ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనము విరళయానకం అనుకున్నాం. విరళయానకం అంటే మనం ఏం తీసుకుంటాం, ఇక్కడ గాలిని తీసుకుంటాం అనుకోండి. ఇక్కడ సాంద్రతర యానకం అంటే గాజు తీసుకోవచ్చు, గాజు ఉంది అనుకుందాం. ఇప్పుడు కాంతి కిరణం ఎలా వెళ్తుందో చూద్దాం. ఇప్పుడు మనం మొదట సి నుంచి ఒక లంబాన్ని గీసామనుకోండి, వక్రతలం మీదకి ఒక లంబాన్ని గీచాం. అక్కడ దాన్ని మనం పతన బిందువు అనుకొని అక్కడ నుంచి ఒక కాంతి కిరణం దాని గుండా పంపించామనుకోండి, అది ప్రధానాక్షాన్ని ఒక బిందువు వద్ద తాకడాన్ని మనము గమనించవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనం వేరే సందర్భాన్ని చూద్దాం. ఇప్పుడు ఇక్కడ విరళ యానకము, సాంద్రతర యానకము రెండు ఉన్నాయి. అంటే ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణం చేస్తూ సాంద్రతర యానకము నుండి విరళ యానకములోకి ప్రయాణిస్తూ కుంభాకార తలం మీద పతనం చెందే కిరణాన్ని మనం గమనిద్దాం. చూడండి ఇక్కడ ఇప్పుడు మనం లంబాన్ని గీసాం. ఇప్పుడు సాంద్రతర యానకం నుండి ఒక కాంతి కిరణం వచ్చి విరళ యానకంలోకి వస్తూ ఉంది. వచ్చినప్పుడు అది లంబానికి దగ్గరగా విచలనం చెందిందా, దూరంగా విచలనం చెందిందా అనేది మీరు పరిశీలించాలి. ఇక్కడ గమనించారా? ఈ దీనిని ఈ ఈ వక్రీభవన కిరణాన్ని మనము గమనిస్తే లంబానికి దూరంగా విచలనం చెందడాన్ని గమనించవచ్చు. దీన్ని మనం ఇలాగే వెనుకకు పొడిగించామనుకోండి, పొడిగిస్తే అది ఇక్కడ ప్రధానాక్షాన్ని ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. దాన్ని కూడా మనము మనము ప్రధాన నాభిగా తీసుకోవచ్చు. ఇప్పుడు తలం చూడండి, ఇక్కడ ఈ తలాన్ని మనము కుంభాకార తలం అంటాం. ఇక్కడ ఉన్న తలాన్ని కుంభాకార తలం అంటాం. అంటే కాంతి కిరణం వచ్చి కుంభాకార తలం మీద పతనం చెందడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇప్పుడు మరొక సందర్భాన్ని పరిశీలిద్దాం. ఇప్పుడు విరళ యానకాన్ని, సాంద్రతర యానకాన్ని తీసుకున్నాం. అంటే ఇక్కడ ప్రధానాక్షానికి సమాంతరంగా సాంద్రతర యానకం నుండి విరళ విరళ యానకంలోకి ప్రయాణిస్తూ పుటాకార తలం మీద పతనం చెందే కిరణాన్ని మనం పరిశీలిద్దాం. ఇప్పుడు చూడండి, లంబాన్ని గీచాం. కాంతి కిరణం ఏ విధంగా ప్రయాణం చేస్తుందో మీరు గమనించండి. కాంతి కిరణము ఎక్కడి నుంచి వచ్చింది? సాంద్రతర యానకం నుండి వచ్చింది. సాంద్రతర యానకం నుంచి విరళ యానకంలోకి వచ్చింది. వచ్చినప్పుడు అది లంబానికి దగ్గరగా వంగిందా, దూరంగా వంగిందా మీరు పరిశీలించండి. అదేవిధంగా ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే ఈ తలం ఈ తలాన్ని మనం పుటాకార తలం అంటాం. అంటే కాంతి కిరణం ఈ వైపు నుంచి పడితే అది కుంభాకార తలం, కాంతి కిరణం ఈ వైపు నుంచి పడితే అది పుటాకార తలం. ఇక్కడ మనకు గుంటలాగా ఉండడాన్ని మనం చూడవచ్చు. ఈ ఇక్కడ కాంతి కిరణం ఈ వైపు నుంచి పడింది కాబట్టి ఇది పుటాకార తలం అని మనం చెప్పవచ్చు. అదే కాంతి కిరణం ఈ వైపు నుంచి పడితే ఇది గుంటలాగా లేదు కదా, ఈ ఈ తలాన్ని చూసినప్పుడు అది మనం కుంభాకార తలంగా మనం చెప్పవచ్చు. ఇప్పుడు మరొక సందర్భాన్ని కూడా మనం పరిశీలిద్దాం. ఇక్కడ ప్రధానాక్షానికి సమాంతరంగా విరళ యానకము నుండి సాంద్రతర యానము యానకంలోకి ప్రయాణిస్తూ పుటాకార తలం మీద పతనం చెందే కిరణాన్ని మనం పరిశీలిద్దాం. ఇక్కడ మనం లంబాన్ని సి నుంచి లంబాన్ని గీచిన తర్వాత కాంతి కిరణం విరళ యానకం నుంచి వస్తూ ఉంది. అది ఏమైపోయింది? సాంద్రతర యానకంలోకి ప్రయాణం చేసింది. చేసి లంబానికి దగ్గరగా వంగిందా దూరంగా వంగిందా మీరు చూడండి. లంబానికి దగ్గరగానే ఉంది. ఈ తలం పుటాకార తలం. అంటే ఇప్పుడు మనం నాలుగు సందర్భాలను గమనించాం. నాలుగు సందర్భాలలో రెండు సార్లు పుటాకార తలం మీద కాంతి కిరణాలు పతనం చెందడం, రెండుసార్లు కుంభాకార తలం మీద కాంతి కిరణాలు పతనం చెందడం మనం గమనించాం. ఈ స వీటిని మీరు ప్రధానంగా మనం గమనించినట్లయితే కాంతి కిరణాలు సాంద్రతర యానకం నుంచి విరళ యానకంలోకి వెళ్ళేటప్పుడు లంబానికి దూరంగా వంగుతున్నాయా, దగ్గరగా వంగుతున్నాయా అనే దాన్ని మనము ఈ నాలుగు సందర్భాల్లో మనం పరిశీలించాలి. ఇక్కడ పుటాకార తలం మీద పతనం చెందినప్పుడు, కుంభాకార తలం మీద పతనం చెందినప్పుడు కాంతి కిరణాలు ఏ విధంగా వెళ్తున్నాయి అన్నది కూడా మనం ఇక్కడ స్పష్టంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనము మరొక సందర్భాన్ని చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే మనము ఇంత మునుపు తెలుసుకున్న వాటినే మనం ఇక్కడ కూడా చూస్తాం. ఇక్కడ మనకు విరళ యానకం నుంచి సాంద్రతర యానకంలోకి కాంతి కిరణం వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఇది తలం ఏ తలం గమనించండి. ఈ తలాన్ని ఏమంటాం మనము? కుంభాకార తలం అంటాం. ఇక్కడ కూడా కుంభాకార తలమే. అంటే ఇక్కడ విరళ యానకం నుంచి సాంద్రతర యానకంలోకి వెళ్తుంది, ఇక్కడ సాంద్రతర యానకం నుండి విరళ యానకంలోకి వెళ్ళడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ లంబానికి దగ్గరగా వంగడం, ఇక్కడ లంబానికి దూరంగా వంగడం మనం గమనించవచ్చు. ఈ కిరణాన్ని ఇలాగే పొడిగిస్తే అది ప్రధానాక్షాన్ని ఒక బిందువు వద్ద కలవడాన్ని కూడా మనము గమనించవచ్చు. అంటే ఇక్కడంటే ప్రధానాక్షాన్ని కలిసింది ఒకటో సందర్భంలో, ఇక్కడ ప్రధానాక్షాన్ని కలవడం లేదు కదా. అంటే మనము వక్రీభవన కిరణాన్ని ఏం చేస్తామంటే ప్రధానాక్షం ప్రధానాక్షం మీదకి పొడిగిస్తాం. అంటే ఈ బిందువు ఎఫ్ అవుతుంది అనుకుందాం, ఇక్కడ ఈ బిందువు కూడా మనకు ఎఫ్ అవుతుంది అనుకోవచ్చు. అలాగే మరొక సందర్భాన్ని చూడండి. ఈ రెండు సార్లు పుటాకార తలం మీద కాంతి కిరణాలు పతనం చెందడం, అంటే సాంద్రతర యానకం నుండి విరళ యానకంలోకి రావడం, మరొక సందర్భంలో విరళ యానకం నుండి సాంద్రతర యానకంలోకి రావడం. అంటే కాంతి కిరణం ఎలా విచలనం చెందుతూ ఉంది అంటే మనం గీసిన లంబానికి అది దగ్గరగా విచలనం చెందుతూ ఉందా, దూరంగా విచలనం చెందుతూ ఉందా అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే కాంతి కిరణాలు ఇలా విచలనం చెందడానికి పుటాకార కుంభాకార తలాలు ఉండడమే ప్రధానమైన కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ చిత్రాన్ని మీరు గమనించినట్లయితే మనం ఇక్కడ వక్రీభవన కిరణానికి, ఇక్కడ వక్రీభవన కిరణం ఏది చెప్పండి? ఇక్కడ మనకు పతన కిరణం ఇది. ఇక్కడ ఇక్కడ ఈ బిందువు దగ్గర ఇది పతనం చెందింది. చెంది మనకు ఏమవుతుంది, ఈ వైపుకు వెళ్తుంది. దీన్ని వక్రీభవన కిరణం అంటాం. అంటే ఇక్కడ ఉన్న కోణాన్ని మనం పతన కోణమని, ఇక్కడ ఉన్న కోణాన్ని మనం వక్రీభవన కోణమని చెప్పుకోవచ్చు. ఈ కోణాన్ని పతన కోణమని, ఈ కోణాన్ని వక్రీభవన కోణమని చెప్పుకుంటాం. ఈ వక్రీభవన కిరణాన్ని ఇలాగే వెనక్కి పొడిగించుకుంటూ వెళ్ళామనుకోండి, ఇది ప్రధాన అక్షాన్ని ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. దీన్ని మనము ప్రధాన నాభి అని మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనము ప్రధానంగా ఈ చిత్రంలో కూడా మీరు దాన్ని గమనించవచ్చు. వక్రీభవన కిరణాన్ని మనము పొడిగించి వెనుకకు పొడిగించి ప్రధాన అక్షాన్ని ఒక బిందువు వద్ద తాకడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. దీన్ని మనం ప్రధాన నాభి అంటాం.
పిల్లలు, ఇంతకు మునుపు మీరు నిమ్మకాయ నీటిలో వేసినప్పుడు ఎందుకు పెద్దదైంది అన్న విషయాన్ని మీరు తెలుసుకొని ఉన్నారు. అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ గ్లాస్ తలాలు మనకు వక్రతలాలుగా ఉంటాయి. అంటే ఇక్కడ నీరు, గ్లాసు అన్నీ కలిపి ఒకే యానకంగా మనం తీసుకోవడం వల్ల ఇలా నిమ్మకాయ పెద్దదిగా కనిపించింది అని మనం చూడవచ్చు. అదే కాకుండా మీరు కాంతి కిరణాలు ఏం చేస్తాయంటే మనకు ఇక్కడ ఈ యానకం నుండి గాలి నుంచి తర్వాత వచ్చేసి అవి నీటిలోకి వచ్చి నీటి నుంచి వక్రీభవనం చెంది బయటికి వస్తాయి. బయటికి వచ్చేటప్పుడు ఇది సాంద్రతర యానకం నుంచి విరళ యానకంలోనికి కాంతి ప్రయాణం చేసేటప్పుడు ఏం చేస్తుందంటే అది లంబానికి దూరంగా వంగుతుంది. అందువల్లనే మనకు నిమ్మకాయ ఇక్కడ పెద్దదిగా కనిపించింది. ఇది అంటే సాంద్రతర యానకం నుండి కాంతి కిరణాలు ఏం చేస్తాయి, విరళ యానకంలోకి ప్రయాణం చేసి మన కంటిని చేరుతూ ఉంటాయి. అలా చేరేటప్పుడు ఇక్కడ గీసిన లంబానికి ఈ కాంతి కిరణాలు వంగి, ఈ కాంతి కిరణాలు అంటే ఇక్కడ సాంద్రతర యానకం నుంచి విరళ యానకంలోకి వచ్చే కాంతి కిరణాలు ఏం చేస్తాయంటే అవి వంగి లంబానికి దూరంగా విచలనం చెందడం వల్ల మనకు నిమ్మకాయ పరిమాణం పెద్దదిగా కనిపించిందని మనం పై పైన తెలుసుకున్న సందర్భాలను బట్టి మనం సులభంగా చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు ప్రతిబింబాలు ఏ విధంగా ఏర్పడతాయి అనే విషయాన్ని మనం పరిశీలిద్దాం. అంటే ప్రతిబింబాలు ఎలా ఏర్పడతాయి అంటే కాంతి కిరణాలు ఒక యానకం నుంచి మరొక యానకంలోకి ప్రయాణం చేసేటప్పుడు కాంతి కిరణాలు ఏ విధంగా, ప్రతిబింబాలు ఏ విధంగా ఏర్పడతాయో మనం గమనిద్దాం. ఇక్కడ మనం ఏం చేసాము, ఒక వక్రతలాన్ని తీసుకున్నాం. ఈ వక్రతలం ఏ మనము ఈ వైపు నుంచి చూస్తే ఇది పుటాకారం అనుకోవాలి, ఈ వైపు నుంచి చూస్తే ఇది కుంభాకారం అనుకోవాలి, ఈ వైపు నుంచి చూస్తే ఇది కుంభాకారం, ఈ వైపు నుంచి కాంతి కిరణం వస్తే ఇది పుటాకారంగా తీసుకోవాలి. ఇక్కడ దీన్ని ప్రధాన నాభి అని, దీన్ని వక్రతా కేంద్రం అని అంటాం. దీని గుండా వెళ్ళే అక్షాన్ని మనము ప్రధాన అక్షం అంటాం. ఇప్పుడు మనము ఇక్కడ రెండు యానకాలు ఉన్నాయి అనుకుందాం. ఎన్ వన్ ఒక యానకము, ఎన్ టూ అనేది ఇంకొక యానకము అనుకుందాం. ఎన్ వన్ గాలి అనుకుందాం, ఎన్ టూ గాజు అనుకుందాం. ఇప్పుడు దీని గుండా ఒక ఇక్కడ ఎన్ వన్ స్థానంలో ఒక వస్తువును ఉంచాం అనుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది వస్తువు. ఈ వస్తువును మనం ఓ చేత సూచిస్తాం. ఎందుకు ఓ చేత సూచిస్తామంటే మనకు English లో వస్తువును మనం ఆబ్జెక్ట్ అంటాం కాబట్టి దీన్ని ఇక్కడ మనం ఓ చేత సూచి సూచించామనుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక కిరణం బయలుదేరింది, అది ప్రధానాక్షం వెంబడి వెళ్తూ ఉంది. వెళ్ళేటప్పుడు అది ఏం చేస్తుంది, ప్రధానాక్షం నుంచి వెళ్తుంది కాబట్టి ఎటు